Telugu బుల్లితెర నటి జ్యోతిరాయ్ guppedantha manasu సీరియల్తో టాలీవుడ్ ప్రేక్షకుల గుండెల్లో చోటు సంపాదించుకుంది. కన్నడ ఇండస్ట్రీలో ఫేమస్ అయిన నటి దాదాపు 20కి పైగా సీరియల్లో నటించింది. అంతేకాకుండా చాలా సినిమాల్లోనూ కనిపించింది. శాండల్వుడ్లో ఫుల్ ఫాలోయింగ్ ఉన్న నటీమణుల్లో జ్యోతిరాయ్ ఒకరు. సోషల్ మీడియాలో తన గ్లామర్ ఫోటోలు షేర్ చేస్తూ కుర్రకారులకు నిద్ర లేకుండా చేసే ఈ బ్యూటీ ఇప్పుడు పలు ఇబ్బందుల్లో ఎదుర్కొన్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రముఖ కన్నడ టెలివిజన్ నటి జ్యోతిరాయ్ పర్సనల్ వీడియోలు, ఫోటోలు లీక్ అయ్యాయంటూ సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. అందుకు సంబంధించిన వీడియో ఫేస్బుక్, ట్విట్టర్, టెలిగ్రామ్ సహా అన్ని సోషల్ మీడియాలు ప్లాట్ఫామ్లలో షేర్ అవుతూ ఉంది. ఇంటర్నెట్లో వైరల్ అవుతున్న అశ్లీల వీడియో, ఫోటోలపై నటి జ్యోతిరాయ్ మీడియా ముందు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఈ ఫోటోలు, వీడియోలు చూసి తాను తీవ్రంగా కుంగిపోయానని, అలాగే కొద్ది రోజుల క్రితం సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కు ఫిర్యాదు కూడా చేసినట్టు తెలిపింది. ఇలాంటి నీచమైన చర్యలకు పాల్పడే వారిని పట్టించుకోకపోతే అది నా వ్యక్తిగత జీవితంపైనే కాకుండా వృత్తిపైన కూడా ప్రభావం చూపుతుందని చెప్పుకొచ్చింది. వీటి వల్ల నాతో పాటు నా కుటుంబ ప్రతిష్ట ప్రమాదంలో ఉందని, చట్టపరంగా వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని జ్యోతిరాయ్ కోరినట్టు తెలిపింది. జ్యోతిరాయ్కి సంబంధించిన పర్సనల్ వీడియో, ఫోటోలు అంటూ మొదటిగా ఒక సోషల్ మీడియా ఖాతా నుంచి వైరల్ అయ్యాయి. అందులో అశ్లీలంగా ఉన్న దృశ్యాలను చూసి వారందరూ షాక్ అయ్యారు. అందులో ఉండేది జ్యోతిరాయేనా అని సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఆ వీడియోలో ఉండేది జ్యోతిరాయ్ కాదంటూ ఆమెకు మద్దతుగా అభిమానులు నిలిచారు. ఇప్పటికే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. ఇప్పటి వరకు అయితే ఈ వీడియో, ఫోటోల గురించి జ్యోతిరాయ్ అధికారికంగా రియాక్ట్ కాలేదు. త్వరలోనే ఆమె స్పందిస్తారని తెలుస్తుంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.